అందరికీ నమస్కారం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాస్కా దాస్గా పిలువబడే vishwaksen గారు మొదటిసారి ఒక మహిళగా నటించిన చిత్రం Laila. మరి ఆ Laila చిత్రం ప్రేమికుల రోజు సందర్భంగా మరి ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. రిలీజ్ అయిన ఈ చిత్రాన్ని ఇంతకు ముందే నేను చూసి రావడం జరిగింది. ఆ మూవీ విశేషాల గురించి మాట్లాడుకునే ముందర మా Uday G G C channel కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరని, సినిమా పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయగలరని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి యా ఈ యొక్క చిత్ర విశేషాల గురించి మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు మాస్కా దాస్ అని ఎలా పిలువబడ్డాడు. ఒక ఫలక్నామా దాస్ చిత్రంతో తానే నిర్మాతగా, ప్రొడ్యూసర్గా, ఆ నిర్మాత అంటే ప్రొడ్యూసర్ అందరికీ తెలిసిన విషయమే, మరి ఒక డైరెక్టర్గా, ఒక హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో రావడం రావడమే అరరే మనసా తెలుసా మనసా అనుకుంటా పాటలు పెట్టుకొని ఒక ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న నటుడే మరి vishwaksen. ఇదే కాదు, నేను ఇట్టు టూ ఇట్టు టూ కాదు ఇట్టు వన్ లాంటి చిత్రాలు సీరియస్ పాత్రలు కూడా చేయగలరని నిరూపించుకున్న హీరో గారే మన vishwaksen గారు. అదేవిధంగా కాదు, అర్జున కళ్యాణం చిత్రంలో ఒక అమాయకుడి పాత్రలో కూడా నటించి మెప్పించిన నటుడే vishwaksen గారు. మరి అలాంటి vishwaksen గారు తనలో నట ప్రతిభ ఉన్నదో చూపెట్టడానికి, మరో రకంగా ఆ ప్రతిభని బయటికి తేవడానికి ఒక మహిళగా వేషం వేసుకొని, అంటే గతంలో రాజేంద్ర ప్రసాద్ గారు వేశారు మేడం సినిమాలో, అంతకుముందు చిత్రం భళారే విచిత్రం సినిమాలో నరేష్ గారు కూడా వేశారు, అంతెందుకు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా విజేత చిత్రంలో వేశారు, అంతెందుకు మొన్న మొన్న శివ కార్తికేయన్ గారు, అదే తమిళ సినిమా ఇండస్ట్రీ హీరో శివ కార్తికేయన్ గారు కూడా ఒక సినిమాలో లేడీ గెటప్ వేశారు. మరి ఇందులో కొత్తగా ఏమైనా ఉందా అంటే ఈసారి కొత్తగా ఆ యొక్క కొత్తదనాన్ని ప్రేక్షకులకు అందించడానికి ప్రయత్నించిన వాడే నిజమైన హీరో. కాబట్టి ఆ హీరో ఎవరో కాదు, vishwaksen గారు.
మరి అతను నటించి మెప్పించాడా లేదా అన్నది మనం ఈ యొక్క వీక్షణలో వీక్షిద్దాం. మరి వీక్షించే ముందర నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో ఉందని కోరుకుంటూ, మరి సినిమా ఎలా ఉంది? ఎస్, Laila సినిమా కథ మొదటగా మనం మాట్లాడుకుందాం. సోను మోడల్ అని పాత బస్తీలో పిలువబడే సోను మోడలే మన vishwaksen గారు. సోను మోడల్ తన చిన్నతనంలో తన అమ్మ, తన తల్లి ఒక షాపును పెట్టిస్తుంది. ఎందుకంటే ఆమె కూడా చిన్నతనంకి వెళ్ళి మేకప్ అంటే ఇష్టం, మేకప్ వేస్తూ ఉంటుంది. కా ఆ మేకప్ నేర్చుకొని తన కొడుకు కూడా బాగుపడాలనుకుంటాడు. అయితే ఆమె ఒంటరి మహిళ. ఆ ఒంటరి మహిళకు పింఛన్ ఇచ్చారా లేదా తెలంగాణ ప్రభుత్వం అది పక్కన పెడితే, మరి ఆ యొక్క ఒంటరి మహిళ తన భర్త లేకపోయినా పిల్లవాడిని పెంచుకోవాలని ఉన్న దశల ఇంటి రెంటికి పైసలు లేకపోతే ఇంటి నుండి వెళ్ళగొట్టబడ్డ మహిళ, ఆ వెళ్ళగొట్టబడిన మహిళకి తన కష్టాన్ని చూసి ఒక అన్నలాగా ఆదరించిన వాడే చాచా. మరి ఆ చాచా ఇంటిలోన ఈ పిల్లవాడు, ఆ తల్లి ఉంటుంది. ఈ దశలోన ఆ తల్లి ఈ యొక్క సోనుతో, హీరో క్యారెక్టర్ పేరు సోను కాబట్టి తన చిన్నతనంలో ఒక మేకప్ షాప్ పెట్టిస్తుంది. మేకప్ షాప్ పెట్టించి, కొడక నాకు మేకప్ వేయరా అంటుంది. మేకప్ వేస్తున్న దశల ఆ తల్లి ఆ షాపులోనే మరణిస్తుంది. ఆ విధంగా ఆ యొక్క షాపుని తన తల్లిగా గుర్తించిన vishwaksen గారు, అంటే సోను మోడల్ గారు, ఆ షాపు కోసం ఏదైనా చేయాలి, ఎట్లయినా ఈ షాపు ఉన్నంతకాలం ఇది నాకు ఒక అమ్మ లాంటిది అని అనుకుంటున్న దశల మరి అనుకోని పరిస్థితుల్లో ఒక ఫైల్ వన్, అంటే సిటీలో ఉన్న ఫైల్ వన్ తోటి ఒక పోలీస్ ఆఫీసర్ తోటి గొడవలు జరగడం ప్రారంభమవుతుంది. ఆ గొడవల ద్వారా ఆ షాపు మీదనే ఎఫెక్ట్ పడుతుంది. మరి ఏం గొడవలు జరిగింది, ఎలా ఎఫెక్ట్ పడ్డది, ఆ షాపునే తొలగించాల్సిన దశ ఎందుకు వచ్చింది, వీటన్నిటిని మించి మరి ఈ సోను లైలాగా ఎందుకు మారిండు, మరి మారి ఏమి సాధించాడు అన్నదే మిగిలిన స్టోరీ. మరి ఆ విధంగా షాపుని మూసివేస్తున్న దశలా సోను లైలాగా మారి ఏం చేశాడు, ఎలా చేశాడు అన్నదే ఈ యొక్క Laila చిత్రం కథ. మరి హీరోయిన్ని తొలి చూపులోనే ప్రేమించిన హీరో, ఆ హీరోయిన్ కూడా మరి జిమ్ముకి తానే బక్క ఉంటుంది. మరి లేడీ జిమ్ నడుపుతుంటుంది. లేడీస్ జిమ్ నడుపుతున్న హీరోయిన్ దగ్గరికి జెంట్స్ అయినా మన vishwaksen గారు వెళ్ళడం, vishwaksen గారిని ఒక మూడు నాలుగు సీన్స్ అయిన తర్వాత ప్రేమించడం జరుగుతుంది. ఇది హీరోయిన్ రోలు. అలా ప్రేమించిన హీరోయిన్ చివరి దాకా నీ తోడుగా నేను ఉంటాను, నా తోడుగా నువ్వు ఉండాలని కోరుకుంటూ ఆ విధంగా హీరోయిన్ ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా బాగున్నది. యా ఈ సినిమాలో మెయిన్ మెయిన్ క్యారెక్టర్ల గురించి మాట్లాడుకుంటే vishwaksen కంటే ఎక్కువగా మనం మాట్లాడుకోవాల్సింది సునిషిత్ అనే యాక్టర్ గురించి. మన అందరికీ తెలుసు సునిషిత్. నేను వన్ నేనొక్కడనే సినిమాలో నటించవలసిన వాడిని, నా స్థానంలో మహేష్ బాబు వచ్చి నటించాడు అని యూట్యూబ్లలో ఎన్నో లక్షల వేల వీడియోలు చేస్తూ అల్చల్ చేసిన యాక్టర్. తాను యాక్టర్ అని చెప్పుకుంటాడు, మరి అతను యాక్టరా కాదా అని మాట్లాడుకున్నారు చాలామంది, ఎగతాళి చేశారు. కానీ ఈ సినిమాలో చేశాడు చూడు, చాలా బాగా చేశాడు. అతని రోలు చాలా అంటే చాలా బాగా రాసుకున్నారు, అంతా బాగా ఉన్నది. కామెడీ కూడా అతను వచ్చినప్పుడల్లా కామెడీని జనరేట్ చేసే విధంగా ఆ యొక్క సునిషిత్ రోల్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నది. అలా అనుకున్న సినిమా ప్రకారమే ఆ యొక్క రోల్ని చేశారు. మరి ఇతని యూట్యూబ్ ఛానల్ ఏదో గమ్మత్ గమ్మత్ చేస్తాడా, ఇతని యాక్టింగ్ వచ్చా రాదా అంటే తన ప్రయత్నంలో ఎలాంటి విఫలం లేకుండా చాలా బాగా నవ్వించాడని చెప్పచ్చు. తనది ఒక ఇంపార్టెంట్ రోల్గా మరి ఈ సినిమాలో ఉన్నది. సునిశ్చిత్ అంటే అందరికి తెలిసిందే. ఎన్నో వీడియోస్ చూసి చూపులా స్టార్ అని కొట్టండి, ఆ యొక్క యాక్టర్ గురించి తెలుసుకుంటారు. అలాంటి వాడికి సినిమాలలో అవకాశాలు రావడం కష్టమే, కానీ వచ్చింది, దాన్ని నిలబెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మరి ఒకవేళ హిట్ అయితే, సూపర్ హిట్ అయితే అతనికి మరిన్ని అవకాశాలు వస్తాయి. హిట్ రాకపోయినా రావాలే, ఎందుకంటే చాలా బాగా నవ్వించిండు. ఉందంతలా అతని క్యారెక్టర్ నవ్వించింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అని మనం మాట్లాడుకోవచ్చు. ఇక సెకండ్ ఫైల్ వన్గా నటించిన అంటే గుండాగాడిగా నటించిన యాక్టర్ యాక్టింగ్ కూడా బాగున్నది. ఇక థర్డ్ పోలీస్ ఆఫీసర్గా నటించిన పెళ్లి సినిమా పృథ్వీ. ఎందుకంటే ఇలా ఇద్దరు పృథ్వీలు ఉన్నారు. ఒకరు అనవసరంగా ఆడియో ఫంక్షన్లో అల్చల్ చేసిన పృథ్వీ, అతని గురించి తర్వాత మాట్లాడదాం. ఇది పెళ్లి సినిమాలో విలన్గా నటించిన పెళ్లి సినిమా అంటే ఏదో అనుకోకండి, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల నీకు అంత కోపమా, ఆ రుక్కు రుక్కు రుక్కుమెని ఓయ్ రుక్కు రుక్కు రుక్కుమెని తన అబ్బా ఓయ్ రబ్బా, ఆ పాటల యాక్టింగ్ చేసిన యాక్టరే పృథ్వీ. అతను కూడా చాలా బాగానే చేసిండు. ఇక vishwaksen ఇటు సోను మోడల్గా అటు Lailaగా కూడా బాగానే చేశాడు. కానీ డైరెక్షనే ఈ యొక్క సినిమాకి లోపమని చెప్పచ్చు. అనుకున్న కథ మంచిదే, చేయాలనుకున్న ఉద్దేశం మంచిదే, వాళ్ళు పండించాలనుకున్న కామెడీ మంచిదే, కానీ ఆ కామెడీని పర్ఫెక్ట్గా పండించడంలో డైరెక్టర్ అనేవాడు విఫలం అయ్యాడనే మనం మాట్లాడుకోవాలి. ఎందుకు విఫలమయ్యాడు అనుకుంటే కొన్ని సీన్లలో పండించాడు, కొన్ని సీన్లలో మరి ఇది ఎటు పోతుందో ఎందుకో ఆలోచన చేయకుండానే ఉండిపోయాడు. కాబట్టి డైరెక్టర్గా డైరెక్టర్ అనేవాడు విఫలం అయ్యాడని మనం మాట్లాడుకోవచ్చు. ఇక vishwaksen గారికి కూడా ఒక విషయం చెప్పాలి. మీలో ఒక మంచి నటుడు ఉన్నాడు, మీరు చేయవలసిన సినిమాలు అంటే మీ స్థాయి ఈ స్థాయి దాటిపోయింది. ఇది ఫస్ట్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చే హీరోస్ మాత్రమే ఇలాంటి కథలతోటి వస్తే అరే కొత్త టాలెంట్ వచ్చిందిరా అని ఎంకరేజ్ చేయాలని అనుకుంటాం. ఎగ్జాంపుల్ మెకానిక్ రాకి కూడా బాగానే ఉంటుంది స్టోరీ, కానీ అది మీరు చేయాల్సిన సినిమా కాదు. అదేవిధంగా ఈ సినిమా కూడా బాగానే ఉంటుంది, కొత్త యాక్టర్ వచ్చినాకో బాగానే చేశాడు కదా, బాగానే ఆలోచించాడు కదా అంటారు. కానీ మీరు అది దాటిపోయారు. దాటిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ లెవెల్ కథలను ఎంచుకోవాలి అని చెప్పడమే మీ యొక్క ఫ్యాన్గా, అంటే మిమ్మల్ని ఆదరించే ఒక అభిమానిగా మా యొక్క, ఎందుకంటే మీరు మాస్ కా దాస్, దాస్ కా మాస్, దాస్ కా అదే ఫలక్నుమా దాస్ కావచ్చు, ఇంకోటి ఆ సినిమా కూడా తీసిరు కదా. మీరు డైరెక్షన్ హీరోనా డైరెక్షన్ హీరోనా అంటే ఒక వీడియోలో నేను కూడా చెప్పడం జరిగింది, మీరు హీరోగానే చేయండి, పర్ఫెక్ట్ చేస్తారు. కానీ మీరు కథలు ఎంచుకునటంలో తప్పు పని చేస్తారు. కథలు మీ రేంజ్ వేరు, ఆ రేంజ్ని తగ్గట్టు మీరు కథలను ఎంచుకోండి. పర్ఫెక్ట్గా మీరు ఇంకొక గొప్పగా పేరు ప్రఖ్యాతలు వస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇదే విధంగా మరి అంటే ఇది ఫస్ట్ ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యే తన టాలెంట్ని చూపెట్టుకోవాలని ఎంటర్ అయ్యే వాళ్ళు తీయాల్సిన సినిమాలను మేము నేను ఇలానే తీస్తాను అనుకుంటే మీరు ఈ విధంగానే కొంచెం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ఒక కథల విషయంలో జాగ్రత్త వహించండి. మీ యొక్క యాక్టింగ్ని ఎవరు కించపరచలేరు. మీరు ఒక గొప్ప యాక్టర్ కాబట్టి కథల విషయాలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఈ సినిమాలో డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నాయా లేవా అంటే డబుల్ మీనింగ్ డైలాగులు ఏం లేవు. చూడొచ్చు సినిమా, అంత డబుల్ మీనింగ్ డైలాగులతోటి అంత మిక్స్ చేసి ఏం కొట్టలేదు. నవ్వుకునేటట్టే వాళ్ళ ప్రయత్నాన్ని చేసిర్రు. కానీ కొన్ని చోట్ల నవ్వుకుంటాం, కొన్ని చోట్ల నవ్వుకోలేము. ఎందుకంటే ఆ యొక్క కామెడీ అనేది మనం పండించడంలో విఫలమైంది. కాబట్టి ఇది ఒక యావరేజ్ సినిమాగా మిగిలిపోతుంది, ఒక టైం పాస్ సినిమా మిగిలిపోతుంది. మీరు కనుక ఫ్రీగా ఒక సినిమా చూడాలనుకుంటే, అంటే ఫ్రీగా అంటే మీ ఫ్రీ టైంలో చూడాలనుకుంటే థియేటర్లకు వెళ్ళండి, Laila సినిమాని చూడండి, ఎంటర్టైన్ అవుతారని కోరుకుంటూ మరొక చిత్రం రిలీజ్ అయిన తర్వాత ఆ చిత్ర విశేషాల గురించి మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఉదయ్, నా పేరు ఉదయ్, యూట్యూబ్ ఛానల్ పేరు Uday G G C channel. కాబట్టి ఛానల్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, మాస్కా దాస్ దాస్కా బాస్ బాస్కా Laila చిత్రం మూవీ రివ్యూ ఓవర్.